Good evening friends. ఇవి 8th class హిస్టరీలో ఇంపార్టెంట్ పాయింట్స్ అండి. ఇవి మీకు ఎక్కడ గ్యాదర్ చేసుకోవడానికి దొరకవు. నేను గ్యాదర్ చేసి ఒక చోట చెప్తున్నాను. ఓకే, స్టార్ట్ చేద్దామా? వాణిజ్యం అంటే ఒక వర్తక సంస్థ ప్రధానంగా వస్తువులను తక్కువ ధరకు కొని ఎక్కువకి అమ్మడం ద్వారా లాభాలు గడించడం అండి. ఫర్మాన్ అంటే ఒక రాజ శాసనం లేదా రాజాజ్ఞ. ఫ్యాక్టర్స్ అంటే కంపెనీ వర్తకులు. నవాబ్స్ అంటే నవాబ్ అనే భారతీయ పదానికి ఆంగ్లీకరించబడిన ఉచ్చారణ అండి అది. సమాఖ్య అంటే కూటమి. కూటమి అంటే మొత్తం కలిసి ఒకే దగ్గర ఉండడం అండి, దాన్నే సమాఖ్య అంటారంట, కూటమి. క్వాజీ అంటే న్యాయమూర్తి. ముఫ్తీ అంటే క్వాజీ ఇచ్చిన తీర్పుల్ని వివరించే బాధ్యత గల ముస్లిం మతానికి చెందిన న్యాయ శాస్త్రవేత్త అండి. అభిశంసన అంటే బెంగాల్లోని హౌస్ ఆఫ్ కామన్స్ లోని దుష్ప్రవర్తన గల వ్యక్తిపై హౌస్ ఆఫ్ లో విచారణ చేపట్టడం అంట. ఫౌజ్దారీ అదాలత్ అంటే క్రిమినల్ కోర్ట్ అండి. దివానీ అదాలత్ సివిల్ కోర్ట్. ధర్మశాస్త్రములు క్రీస్తు పూర్వం 500 నుండి పాటిస్తున్న సామాజిక నిబంధనలు, ప్రవర్తనా నియమావళిని సూచించే సంస్కృత గ్రంథములు. ధర్మశాస్త్రములు అంటే మామూలుగా సింపుల్ గా గుర్తుపెట్టుకోవాలంటే సంస్కృత గ్రంథములు అని గుర్తుపెట్టుకోవచ్చండి. సవార్ అంటే అశ్వికుడు. మామూలుగా గుర్రాల మీద చేసే అశ్వం అంటేనే గుర్రం అండి. దాని మీద సవార్ చేసే వాళ్ళని సవార్ అంటారంట. దాని అర్థం వచ్చేసి అశ్వికుడు. మస్కట్ అంటే పదాది దళ. పదాది అంటే కాలినడక నడిచే వాళ్ళండి. ఆ సైనికులు ఉపయోగించే బరువైన తుపాకీ అని. మ్యాచ్ లాక్ అంటే తుపాకీలో పొడిని నింపి అగ్గిపుల్లలతో వెలిగించే పాతకాలపు తుపాకీ. అంటే ఇప్పుడైతే అవి అవైలబుల్లో లేవు, అవి పాతకాలపు తుపాకీలండి. తర్వాత పైదల్ ఆర్ పదాతి దళం, దీన్ని కాలినడకన సైనికులతో కూడిందనమాట. ఇది కాలినడక నడిచే వాళ్ళు ఉపయోగించేది. కాలినడక వాళ్ళు ఉపయోగించేది అయితేనేమో మస్కట్, వాళ్ళు నడిచేది అయితేనేమో పదాది దళం అంటారు. తీర్ అందాజీ అంటే విలువిద్య అండి. విలువిద్య అంటే కత్తిని ఉపయోగించడంలో శిక్షణ ఇవ్వబడేది. సిపాహి అంటే సైనికుడు. అదే మన భారతీయ పదం వచ్చేసి సిపాయి అని వచ్చిందండి, ఇక్కడ నేను మెన్షన్ చేయలేదు. దివానీ భూమి శిస్తు వసూలు చేసే అధికారం అండి. మహర్ అంటే ఇది బ్రిటిష్ రెవెన్యూ రికార్డులో మహల్ అనేది ఒక రెవెన్యూ క్షేత్రము. ఈ మనకి మహల్వారీ పద్ధతి ఉంది కదండి, ఈ పదం నుంచి వచ్చింది ఆ మహల్వారీ పద్ధతి. తోటల సాగు వివిధ రకాల
మేడం, మహల్ అంటే గ్రామం అని కూడా
ఉంది మేడం.
గ్రామ సమూహం అని.
తోటల సాగు వివిధ రకాల కార్మికుల్ని బలవంతంగా నియమించుకొని తోట యజమాని నిర్వహించే పెద్ద పొలం అంటండి తోటల సాగు అండి. తర్వాత బానిస వేరొకరి యాజమాన్యంలో ఉన్న వ్యక్తి అంటే మనకి తెలుసు కదండి, బానిసలుగా ఉన్నారు. అలా అంటే ఒకళ్ళు ఎక్కువగా డబ్బు ఉన్న వాళ్ళు తక్కువగా ఉన్న వాళ్ళని కొంచెం బానిసలుగా చూస్తారు, అది బానిస వచ్చేసి. బిగా అంటే ఇది భూమిని కొలుచుటకు ప్రమాణం అండి. ఇది బెంగాల్లో బ్రిటిష్ వారు దీన్ని ఎకరంలో 1/1 తీశారనమాట. అంటే దీన్ని అడగొచ్చండి. ఎలా అడుగుతారంటే ఎకరంలో 1/1, హెక్టార్లో 1/1 అలా అడగొచ్చండి. ఛాన్సెస్ ఉన్నాయి అలా అడగడానికి. తొట్టి అంటే పులియబెట్టే నిల్వ చేసే పాత్ర అనమాట. ఇది మనకి నీలిమంతి తోటలు ఉన్నాయి కదండి, అక్కడ వస్తుంది ఈ పాయింట్. ఇక్కడ 3 తొట్టెలు ఉంటాయి, అందులో ఒక తొట్టి పేరు పులియబెట్టే తొట్టి, నిల్వ చేసే పాత్ర అని వస్తుంది. లటియాల అంటే తోటల యజమానుల చేత పోషించబడే లాఠీలు ధరించిన బలమైన వ్యక్తులు. ఇది గుర్తుపెట్టుకోవడానికి ఏంటంటే లటియాల లాఠీలు అని గుర్తుపెట్టుకుంటే సింపుల్ గా ఉండిద్ది. నిజ్జన్ రైతు. నిజ్జన్ రైతు ఏంటంటే ఇవి నీలిమందులో ఉపయోగించే ఒక 2 పద్ధతులు అండి పంటలు పండించేటప్పుడు. నిజ్ అంటే తోట యజమాని యొక్క సొంత భూమిలో సాగు చేయుట, రైతీ అంటే రైతుల భూమిలో సాగు చేయుట అండి. బీడు భూమి అంటే కొంతకాలం సాగు చేయకుండా వదిలిన భూమి. ఇలా వదిలేసిన భూమిలో ఏంటంటే సారవంతంగా అవి మళ్ళీ మట్టి బాగా సారవంతం చేసుకోవడానికి కొంచెం టైం ఇస్తారనమాట. అలా బీడు భూమి. ఇది మనకి గిరిజనులు దీకులు ఉంది కదా, అక్కడ వస్తుందండి. సాల్ అంటే ఒక చెట్టు అన్నమాట. మహువా తినడానికి లేదా మద్యం తయారీలో ఉపయోగించే ఒక పువ్వు అన్నమాట. విపణి మార్కెట్ అన్నమాట. బేవార్, this is the very very important point అండి. 2 టైమ్స్ టెట్కి వచ్చింది. ఫస్ట్ టైం 24 టెట్కి ఇచ్చింది, మళ్ళీ మొన్న పెట్టిన టెట్కి ఇచ్చారు. అంటే ఎలా అడిగారంటే బేవార్ అనేది విస్థాపన వ్యవసాయము అలా అడుగుతారు, లేదా మధ్యప్రదేశ్లో చేసే వ్యవసాయము ఏంటి అని కూడా అడుగుతారండి. అది బేవార్. తర్వాత స్లీపర్, రైల్వే లైన్లు వాడడంలో వాడే అడ్డ చెక్క పలకలు. తిరుగుబాటు, సైన్యంలోని సైనికులు వారి అధికారుల ఆజ్ఞలను తిరస్కరించడం అండి. మనం ఏదైనా పని చెప్పినప్పుడు అమ్మ వాళ్ళు కానీ నాన్న వాళ్ళు కానీ మేము చెయ్యం అని గట్టిగా అంటాం కదండి, అలా తిరస్కరించడం తిరుగుబాటు. ఫిరంగీలు విదేశీయులు అన్నమాట. అంటే బ్రిటిష్ వారి పట్ల ధిక్కార వైఖరిని చూపించేది అనమాట ఇది. ఫిరంగీలు విదేశీయులు. సిక్కా ద్రవ్యం అంటే వెండి నాణ్యాలండి. మనకి అక్బర్ కాలంలో దాము రూపాయి, విజయనగర కాలంలో వరాహ అంటే బంగారు నాణ్యాలు ఇలా వస్తది అని ఇది మనకు ఒక్కటి వచ్చిందండి. సిక్కా ద్రవ్యం అంటే వెండి నాణ్యాలు. ఫైక్స్ అంటే సైన్యం, ఫైక్స్ ఆర్ సైన్యం. మోసుల్ అంటే ప్రస్తుత ఇరాక్ అంటండి. చింజ్ ఇది ఒక ఆంగ్ల పదం, దానికి చింజ్ అనే హిందీ పదం నుండి వచ్చింది. అక్కడ ఏంటి ఆ చింట్ అనే పదానికి అర్థం ఏంటంటే రంగురంగుల చిన్న పూల డిజైన్ వస్త్రం అంటండి. అక్కడ చింజ్ రాసేటప్పుడే మనం ఒక డిజైన్ లాగా రాస్తాం చూడండి, అలా గుర్తుపెట్టుకోండి, డిజైన్ వస్త్రం. బాన్నా, బాన్నా అంటే బాన్నా అనే హిందీ పదం నుండి వచ్చింది, దాని అర్థం ముడి వేయడం. దాన్ని చదివేటప్పుడు బాన్నాలా కాకుండా బంధం అలా చదువుకుంటే బంధం అంటే ఏంటండి ముడి వేయడం, అలా గుర్తుపెట్టుకోవడానికి చిన్న లాజిక్. స్పిన్నింగ్ జెన్నీ ఒకే కార్మికుడి ద్వారా అనేక కుదురులను ఆపరేట్ చేయగల యంత్రం అంటండి. ఔరంగ్ గిడ్డంగికి ఒక పర్షియన్ పదం. అంటే ఇదేంటంటే గిడ్డంగి అంటే మనం వస్తువులు కొనే ముందు ఒక ప్లేస్ లో ఉంచేసి తర్వాత వాటిని మార్కెట్కి తీసుకొచ్చి అమ్ముతారు. అంటే మాకు తెలిసిన పద్ధతిలో చెప్తున్నా అండి. మా నాన్నగారు మిరప తోట వేస్తారు, రేట్ ఎక్కువగా ఉన్నప్పుడు అమ్మడానికి కొన్ని రోజులు దాన్ని గిడ్డంగిలో ఉంచి, రేట్ తక్కువగా ఉన్నప్పుడు గిడ్డంగిలో ఉంచి, రేట్ ఎక్కువగా ఉన్నప్పుడు తీసుకొచ్చి అమ్ముతారండి. అలా దాన్ని ఔరంగ్ అంటారంట.
తర్వాత రంగ్రేజ్, రంగు వస్త్రాలకు రంగులు అద్దకం వేసే వ్యక్తిని రంగ్రేజ్ అంటారండి. రంగ్రేజ్, రంగ్రేజ్ రంగులు గుర్తుపెట్టుకోవడానికి రంగ్రేజ్ రంగులు అద్దకం వేసే వ్యక్తిని రంగ్రేజ్ అంటారు. చిపిగార్స్ వస్త్రాలకు ముద్రణ వేసేవాళ్ళండి వీళ్ళు. ఈ రెండు కొంచెం కన్ఫ్యూజ్ గా ఉంటాయి, అందులో ఒకటి గుర్తుపెట్టుకుంటే రెండోది కామన్ గా గుర్తొచ్చేస్తుందండి. స్మెల్టింగ్ చాలా ఎక్కువ ఉష్ణోగ్రత దగ్గర వేడి చేసి శిలల నుండి లోహాన్ని పొందే పద్ధతి, లేదా లోహపు వస్తువులను కరిగించి కొత్త వస్తువులు తయారు చేయటానికి. తర్వాత ఉజ్, ఉజ్ అని కన్నడంలో అయితే ఉక్కు అంటారంట, తెలుగులో అయితే హుక్కు అంటారు, తమిళ్ మలయాళంలో అయితే ఉరుక్కు అంటారండి. వీటి యొక్క అర్థం వచ్చేసి ఉగ్గు. ఉజ్ అనేది ఎక్కడ వస్తుందంటే టిప్పు సుల్తాన్ గారు వాడే కత్తి అండి. అది ఆ కత్తిది ఉజ్ అనే దాంతో తయారు చేశారంట. అది ఆ కత్తికి ఒక స్పెషాలిటీ కూడా ఉందండి. అతని చేతిలోని కత్తితోనే అతను మరణిస్తాడండి. అదే అక్కడ ఉన్న స్పెషాలిటీ. బెల్లోస్ గాలిని పంపు చేయి ఒక సాధనం, ఆ ఉపకరణం. ఇది వీళ్ళు ఉంటారు కదండి, పొలాలకి నాగళ్ళు అవి చేస్తారు పూర్వకాలంలో, అక్కడే ఉండిద్దండి ఇది. చూసాను నేనైతే. వాళ్ళు తిప్పుతా అంటే మంట వచ్చి అవి కొంచెం వేడవి వినుమంతా ఎర్రగా వస్తుంది. అదండి ఇది బెల్లోస్ అంటే. అగారియాలు ఇనుమును శుద్ధి చేసే కళలో నైపుణ్యం కలవారంటండి. ఇది టిస్కో కంపెనీ పెట్టేటప్పుడు వీళ్ళు సహాయం చేస్తారండి వాళ్ళకి, జంషెడ్జీ టాటా వాళ్ళకి. తర్వాత వ్యర్థ లోహ కుప్పలు, లోహాలను శుద్ధి చేయనప్పుడు మిగిలిన వ్యర్థాలు అనమాట. వ్యర్థం అంటేనే అక్కడ తెలుస్తుంది వ్యర్థాలు అని. అది బహుభాషావేత్త, అనేక భాషలను అధ్యయనం చేసిన వ్యక్తి అనమాట. చాలా భాషలు నేర్చుకున్నారనుకో వాళ్ళు బహుభాషావేత్త అంటారు. తర్వాత మదర్సా, అరబిక్ పదం అండి ఇది. మదర్సా అనేది ముస్లిం పాఠశాల ఆర్ కళాశాల లేదా విద్యను అభ్యసించే ప్రదేశం అని కూడా అంటారు. మామూలుగా అయితే మనకి తెలిసి మదర్సా అంటే ముస్లిం పాఠశాల అనుకుంటాం, కానీ అక్కడ విద్యను అభ్యసించే ప్రదేశం అని కూడా మనకి స్పెషల్ గా మెన్షన్ చేశారండి, గుర్తుంచుకోవాలి. పాచ్యవాదులు ఆసియా భాష సంస్కృతి నందు పాండిత్యం ఉన్నవారంట. దీన్ని ఇంగ్లీష్లో అయితే ఓరియంటాలిస్టులు అంటారండి. అది మనకి మామూలుగా ఇంగ్లీష్లో ఇస్తే కూడా గుర్తుపెట్టుకోవడానికి. తర్వాత మున్షి, పర్షియన్ చదవగల, రాయగల, బోధించగల వ్యక్తి అండి. తర్వాత సతి, సతి అంటే పుణ్యశ్రీ. సర్వసత్తాక, బయట జోక్యం లేకుండా స్వతంత్రంగా వ్యవహరించగల సామర్థ్యం, అంటే మన వ్యవహారంలో ఎవరు జోక్యం చేసుకోకుండా మనంతట మన సొంత నిర్ణయాలు తీసుకోవడం అని. హింసాత్మక విప్లవం, సమాజంలో మార్పును తీసుకురావడానికి హింసను ఉపయోగించడం అన్నమాట. తర్వాత కౌన్సిల్, పాలనాపరమైన సలహాపూర్వక ప్రాతినిధ్య సంఘం. నైట్హుడ్, ప్రజాసేవ, వ్యక్తిగతంగా అసాధారణ కార్యాలు పొందిన వారికి బ్రిటిష్ రాణి ఇచ్చే బిరుదండి. ఈ నైట్హుడ్ అనే బిరుదుని ఠాగూర్ గారికి ఉండిద్దండి. ఆ ఠాగూర్ గారు ఏం చేస్తారంటే జలియన్ వాలాబాగ్ దురంతం అప్పుడు ఈ నైట్హుడ్ అనే బిరుదుని అంటే ఇచ్చేస్తాడు, నాకొద్దు అని. అది అక్కడ వస్తుందండి ఆ బిట్. పికెట్, ఇతరుల భవనంలోకి ఆ దుకాణం లోపలికి ప్రవేశించకుండా ప్రజలు వారిని బయటే అడ్డగించి నిరసన వ్యక్తం చేయడం. ఇది ఎక్కడ వస్తుందంటే ఆంధ్రాలోను తమిళనాడులోను మద్యం సేవించే దగ్గర కొంచెం అప్పుడు యుద్ధ జరుపుతారండి. నిరసనలు అక్కడ వస్తుంది, వాళ్ళని బ్రిటిష్ వారిని రానియకుండా పికెట్ అనేది అక్కడ వస్తుందండి. తర్వాత మహంతులు, గురుద్వారాల్లో మత కార్యక్రమాలు నిర్వహించే సిక్కు మత పెద్దలు అంటండి. మహంతులు అంటే ఏంటంటే గురుద్వారాల్లో మత కార్యక్రమాలు నిర్వహించే సిక్కు మత పెద్దలు. ప్రాంతీయ స్వయం ప్రతిపత్తి, ఒక సమాఖ్యలో ఉంటూనే రాష్ట్రాలు స్వతంత్ర నిర్ణయాలు చేసుకునే అధికారం ఉండడం. తర్వాత ఫ్రాంచైజ్ అంటే ఓటు హక్కు అండి. లింగ్విస్టిక్ భాషకు సంబంధించింది అనమాట ఇది. జనరల్ నియోజకవర్గాలు, ఎన్నికల్లో ఏ మతానికి ఏ వర్గానికి ఎటువంటి రిజర్వేషన్ లేని నియోజకవర్గాలు అనమాట. రిజర్వేషన్ లేకుండా ఇస్తారు కదండి అవి ఎన్నికల్లో ఇలా. తర్వాత చట్టవిరుద్ధంగా ఖాళీ చేయించడం, రైతులు కౌలుకు తీసుకున్న భూమిని బలవంతంగా ఖాళీ చేయించడాన్ని చట్టవిరుద్ధంగా ఖాళీ చేయించడం అంటారండి. రద్దు చేయడం, ఒక చట్టానికి అధికారికంగా విలువ లేకుండా చేయడం లేదా చెల్లకుండా చేయడం అన్నమాట. ఓకే అండి, thank you.